నగరంలోని తాలూకా పోలీస్ స్టేషన్ ఎదురుగా నూతనంగా నిర్మించిన సునీత డయాబెటిక్ హాస్పిటల్ను ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి, చీరాల ఎమ్మెల్యే కరణం బలరామకృష్ణమూర్తి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి హాజరై వివిధ విభాగాలను ప్రారంభించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి వైద్య రంగంలో ఇరవై ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తూ మా కుటుంబ సభ్యుడిగా ఉండేవాడని అన్నారు. మా కుటుంబంలో ఎలాంటి సమస్యలైనా ముందు వేణుగోపాల్ రెడ్డికి ఫోన్ చేయడం జరుగుతుందని అన్నారు. అన్ని సదుపాయాలతో హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. త్వరలోనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా రూపాంతరం చెందాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో doctor Sunitha, doctor Sai Dikshita, doctor Manibabu, doctor Tirumalarao, R Sudhakar Reddy తదితరులు పాల్గొన్నారు.
గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో న ఓం హిరణ్యవర్ణోరావృణీమహే గాతుం యజ్ఞాయ దుష్పదే.
ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి
ఓం ధ్రువంధ రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ దేవో బృహస్పతిః ధ్రువం శత సంవత్సరం దీర్ఘమాయు ఇంద్రియే ప్రతిష్టతే రోగశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
సంవత్సరం దీర్ఘమాయు ప్రతిష్టతి
దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ
బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
బ్లడ్ సప్లై ఉందా లేదా, నర్వ్స్ అన్ని మిగతావన్నీ.
జీవనం చ దిశోదిశం జగతో త్వా సాధయ విరోధమాన్ పూర్ణం దధాతమస్తు.
పంతులు గారు కొద్దిగా.
తైలోక్యం దధాతి ఇంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజనౌ ఆవాయిదేభ్యః సర్వేభ్యో దేవి దేవతాభ్యః ఆనంద నీరాజనం దర్శయామి.
దదాతి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోదలో.
వేణుగోపాల్ రెడ్డి గారు, సునీత గారు ఏర్పాటు చేసినటువంటి హాస్పిటల్ని ఈరోజు మేము అందరూ కూడా ప్రారంభించాం. మరి వేణుగోపాల్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ ఎప్పటి నుంచో కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు అంతా సన్నిహితంగా ఉండటం, మాకు ఏదొచ్చినా కూడా వేణు ముందర వేణు మాకు ఏమైనా ప్రాబ్లం వస్తే గుర్తుకొచ్చేది వేణుగోపాల్ రెడ్డి. మరి ఆయనకి ఆయన గైడెన్స్లో నాకు ఎప్పుడు కూడా హెల్త్ చెకప్లు కానీ అన్నీ కూడా చూసుకుంటాం జరుగుతుంది. మరి వేణుగోపాల్ రెడ్డి గారు, సునీత గారు పెట్టినటువంటి హాస్పిటల్ పురోగతి చెంది మరి ఇంకా కూడా పెద్ద హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దాకా వెళ్ళాలని ఆ భగవంతుని ఆకాంక్షిస్తూ సరైన సౌకర్యాలు ఏర్పాటు చేసి ఇక్కడ మంచి హాస్పిటల్ నిర్మించారు. ఇది ఇంకా కూడా పైకి తీసుకోవాలని, ఇంకా పెద్ద హాస్పిటల్ కట్టాలని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి ప్రార్థిస్తూ వారికి నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఆ దేవుడు వాళ్ళని చల్లగా చూడాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అలాగే దీక్షిత్ కూడా నాకు ఆ అమ్మాయి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా నే ఒక మంచి డాక్టర్సు వాళ్ళని గుర్తుపెట్టుకో, వాళ్ళని డెఫినెట్గా హాస్పిటల్కి వస్తే మంచి జరుగుద్దని కూడా నేను తెలియజేసుకుంటూ వారికి మరి ఒకసారి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
Sunitha diabetes and orthopaedic hospital అనేది పాప దీక్షిత ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి మంచి అందమైన బిల్డింగ్ని కూడా తయారు చేశారు. ఇది ఒంగోలులో ఉన్న ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా డయాబెటిక్ డాక్టర్స్ అనేది సునీత గారు కూడా ముందు నుంచి పరిచయం. అదేవిధంగా ఆర్థోపెడిక్స్లో కూడా సంబంధించి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల వారందరూ కూడా పరిచయం. ఓ మంచి నూతనమైన హాస్పిటల్ తయారు చేసినందుకు ప్రత్యేకంగా వారి కుటుంబం వారికి కూడా మాగుంట కుటుంబం తరఫున వారికి ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, ఇటువంటి హాస్పిటల్స్ ఇంకా కూడా ఎక్కువగా కూడా ఒంగోలు పట్టణానికి వస్తే రోగులకి వసతులు అనేది కూడా పెంపొందించి సరసమైన ధరలకు కూడా, అంటే పేషెంట్కి అఫోర్డబిలిటీ అనేది ఎప్పుడు కూడా అవసరం ఉండేదానికి అటువంటి కూడా చేసేదాని కొరకు ఈ హాస్పిటల్ వారు కూడా సంసిద్ధంగా ఉన్నారని తెలుసుకున్న తర్వాత సంతోషంగా నేత్రం బీదవారైనా కూడా వచ్చి ఈ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు సంతోషంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్తారనేది ఒక భరోసా ఇస్తున్నారు. వారి కుటుంబ సభ్యులందరూ కూడా డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారికి, డాక్టర్ సునీత గారికి, డాక్టర్ దీక్షిత గారికి అందరికి కూడా మరొకసారి మాగుంట కుటుంబం తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపు.
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో జబ్బులు అనేవి అనేక రకాలుగా వస్తూ ఉన్నాయి, కొత్త కొత్తవి వస్తూ ఉన్నాయి. దీంట్లో నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళని డాక్టర్స్ కూడా దాంట్లో స్పెషలైజేషన్ చేసి ఈ ఈ హాస్పిటల్స్ పెట్టడం, దాంట్లో వెంటనే డయాగ్నైజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వేణుగోపాల్ రెడ్డి గారు వాళ్ళిద్దరు కూడా వాళ్ళ సతీమణి కానివ్వండి, నాకు చాలా కాలం నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఇందాక వాసు గారు చెప్పినట్టు ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఆయనకే ఫోన్ చేస్తుంటాను. ఆయన వివిధ హోదాల్లో పనిచేశాడు కాబట్టి ఈ ఉన్నటువంటి ఏదో పేదవాళ్ళు సహాయం చేసేదాంట్లో కానివ్వండి, పేషెంట్స్ని పంపించడం కానివ్వండి, వాళ్ళని సక్రమంగా ట్రీట్ చేయడం కానివ్వండి, విసుక్కోకుండా తన వంతు సహకారం తను అందించి అందరికీ తలలో నాలుగులాగా ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసినటువంటిదే. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఒంగోలులో చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తున్నాయి. దాంతో భాగంగా మన వేణుగోపాల్ అన్న మంచి హాస్పిటల్ పెట్టాం. అదేవిధంగా డాక్టర్ సునీత గారు డయాబెటాలజిస్ట్గా ఉండటం, నిజంగా వాళ్ళ పాప కూడా డాక్టర్ అయి ఉండటం నిజంగా సంతోషంగా ఉంది. మనకి వేణుగోపాల్ గారు చాలా సంవత్సరాల నుంచి గవర్నమెంట్ సెక్టర్లో పనిచేసి ఎవరు కరోనా టైంలో కూడా ఎన్నో విధాలుగా మా పేద ప్రజల కోసం ఎన్నో విధంగా సేవ చేశాడు.
ఈ సందర్భంగా ఈ హాస్పిటల్ ఇలా ఈ స్టేజ్లో రావడానికి మా కుటుంబ సభ్యుల నుంచి, ముఖ్యంగా మా సోదరుడి నుంచి బాగా ఎనలేని తోడ్పాటు ఉంది. అతనే అంతా కూర్చొని చేయించాడు. కాబట్టి ఈ సందర్భంగా వచ్చిన చేసిన అందరికీ, పెద్దలకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు మీ అందరి సహాయ సహకారాలు ఎల్లవేళ ఎలానే జరగాలని ఆశిస్తూ భగవంతుడిని కోరుకుంటూ.